నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన Tata Steel Masters ఎడిషన్లో 13 రౌండ్లు అయిన తర్వాత ఇది 4-వే టై అయింది. Wei Yi, Gukesh, Abdusattorov, Anish Giri ఈ నలుగురు 8.5 పాయింట్స్తో జాయింట్ లీడ్లో ఉన్నారు. సెమీఫైనల్స్లో వేయి అబ్దుసత్తరోవ్ని ఎలిమినేట్ చేస్తారు, అలాగే గుకేష్ అనీష్ గిరిని ఎలిమినేట్ చేస్తారు. ఇప్పుడు ఫైనల్స్లో వేయి గుకేష్ ఆడుతున్నారు. మొదటి బ్లిట్స్ గేమ్ డ్రా అవ్వడంతో ఇప్పుడు రెండో బ్లిట్స్ గేమ్ ఆడుతున్నారు. ఈ గేమ్ ఎవరు గెలిస్తే వాళ్ళే ఈ సంవత్సరంలో జరిగిన Tata Steel Masters ఎడిషన్ని విన్ అయిపోతారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. వేయి వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Knight f3, Reti opening, pawn to d5, pawn to e3, knight f6, pawn to c4, pawn to e6, Agincourt defense of the English opening, pawn to b3, bishop d6, bishop b2, knight c6. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి వేయి ఇచ్చిన response c captures d5, e captures d5, pawn to g3. ఈ పొజిషన్లో వేయి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన F1లో ఉన్న బిషప్ని ఇలా G2కి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత వేయి కింగ్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకోవచ్చు. వేయి ఆడిన పాన్ టు G3 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response Gukesh castles king side, bishop g2, queen e7. ఇప్పుడు వేయి కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు. Knight e5. ఈ పొజిషన్లో గుకేష్ E5లో ఉన్న మెటీరియల్ని ఎక్స్చేంజ్ చేసేసి తన C7లో ఉన్న పాన్ని C6కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Knight captures e5, bishop captures e5, bishop captures e5, queen captures e5, attacking the rook, knight c3, pawn to c6. ఈ గేమ్ కానీ డ్రా అయితే అప్పుడు టై బ్రేక్స్ ఫోర్స్ అవుతాయి. Pawn to b4, planning pawn to b5. Gukesh pawn to b5ని allow చేస్తారు. వేయి ఆడిన పాన్ టు b4 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response pawn to h5, planning pawn to h4, pawn to h3, bishop f5. Gukesh డెవలప్మెంట్ని continue చేస్తున్నారు. Pawn to b5. వేయి ఆడిన పాన్ టు b5 move వల్ల గుకేష్ని ఇన్వైట్ చేస్తున్నట్టు అయింది తన బిషప్ని ఇలా d3కి మూవ్ చేయమని. ఒకవేళ బిషప్ d3కి వచ్చేసిందంటే అప్పుడు F1లో ఉన్న రుక్ని అలాగే B5లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తుంది. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన బిషప్ని d3కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop d3, rook e1, c captures b5, queen b3, bishop c4. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే అప్పుడు వెయ్యి కంటే గుకేష్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Wei Yi ఆడిన పాన్ టు b5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response pawn to d4, E captures d4, queen captures d4, B captures c6, B captures c6, queen f3. ఈ పొజిషన్లో వేయి బిషప్ క్యాప్చర్ c6 అనే మూవ్ కోసం వెళ్ళలేదు, ఎందుకంటే ఆ మూవ్ ఆడితే రిస్క్ తీసుకున్నట్టు అవుతుంది. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop e6, queen e3. ఈ మూవ్తో వేయి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ గుకేష్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారంటే అప్పుడు వేయి పాన్ స్ట్రక్చర్ బెటర్ అవుతుంది. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move queen back to d7. ఈ మూవ్తో h3లో ఉన్న పాన్ని డబుల్ అటాక్ చేస్తున్నారు, బిషప్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. దీనికి వేయి ఇచ్చిన response king h2, pawn to h4. ఈ పొజిషన్లో వేయి తన g3లో ఉన్న పాన్ని g4కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, వేయి ఈ గేమ్ని ఓడిపోతారు. ఎలాగో చూద్దాం. Pawn to g4, bishop captures g4, h captures g4, knight captures g4 check. ఈ మూవ్తో గుకేష్ వేయి కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వేయి తన క్వీన్ని కోల్పోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో వేయి పాన్ టు g4 move ఆడకూడదు. గుకేష్ ఆడిన పాన్ టు h4 అనే మూవ్కి వేయి ఇచ్చిన response g captures h4, rook f to e8. ఈ మూవ్తో గుకేష్ ఏం చేశారంటే వేయి క్వీన్ ఉన్న ఈ ఫైల్తో రుక్ని అలైన్ చేశారు. దీనికి వేయి ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ g5. ఈ పొజిషన్లో జీ ఫైల్ సెమీ ఓపెన్గా ఉంది కాబట్టి వేయి తన రుక్ని ఇలా g1కి మూవ్ చేసి క్వీన్ క్యాప్చర్స్ g7 చెక్మేట్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response queen d6 check, queen g3 blocking the check. మళ్ళీ వేయి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ గుకేష్ మళ్ళీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారంటే అప్పుడు వేయి పాన్ స్ట్రక్చర్ మెరుగవుతుంది. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ రుక్ a to d8. ఈ మూవ్తో గుకేష్ d2లో ఉన్న పాన్ని డబుల్ అటాక్ చేస్తున్నారు, క్వీన్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. దీనికి వేయి ఇచ్చిన response rook a to d1, bishop c4. ఈ పొజిషన్లో వేయి తన రుక్ని e1కి ఇలా మూవ్ చేయలేరు. ఒకవేళ మూవ్ చేశారంటే అప్పుడు గుకేష్ రుక్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. అప్పుడు వేయి తన d1లో ఉన్న రుక్తో రీక్యాప్చర్ చేసిన తర్వాత గుకేష్ తన క్వీన్తో d2లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అందుకే ఈ పొజిషన్లో వేయి ఆడిన మూవ్ రుక్ g1. ఒకవేళ g2 నుండి ఈ బిషప్ మూవ్ అయిన తర్వాత వేయి తన క్వీన్తో g7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆ ప్లాన్ వర్క్ అవ్వదు, ఎందుకంటే గుకేష్ క్వీన్ వల్ల వేయి క్వీన్ పిన్ అయిపోయింది ఇలా. దీనికి గుకేష్ ఇచ్చిన response knight h5, attacking Wei Yi's queen. ఇప్పుడు వేయి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen captures d6, rook captures d6, bishop f3, attacking the h5 knight, knight back to f6, rook g5. ఈ పొజిషన్లో వేయి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన d1లో ఉన్న రుక్ని g1కి ఇలా మూవ్ చేసి ఆ తర్వాత తన h4లో ఉన్న పాన్ని h5కి, h5 నుండి h6కి ఇలా పుష్ చేసి గుకేష్ యొక్క జీ పాన్ని అటాక్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు.
దీనికి గుకేష్ ఇచ్చిన response king f8, unpinning the g7 pawn, rook c5, attacking the bishop, bishop d5, defending the c6 pawn. ఈ పొజిషన్లో వేయి గుకేష్ బిషప్ కోసం తన నైట్ని ఎక్స్చేంజ్ చేస్తారు. Knight captures d5, knight captures d5, pawn to d4, rook f6, attacking the f3 bishop, rook d3, defending the f3 bishop, knight b4, attacking the d3 rook, rook b3, attacking the b4 knight, knight back to d5, pawn to h5. ఈ పొజిషన్లో వేయి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన h5లో ఉన్న పాన్ h6 ఇలా పుష్ చేసి గుకేష్ యొక్క జీ పాన్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to g6. Gukesh ఈ పొజిషన్లో తన జీ పాన్ని పుష్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ పొజిషన్లో గుకేష్ తన రుక్ని ఇలా d8కి మూవ్ చేసుకున్నా లేకపోతే తన నైట్ని e7కి ఇలా మూవ్ చేసుకున్నా బాగుండేది. గుకేష్ ఆడిన పాన్ టు g6 అనే మూవ్ వల్ల ఇప్పుడు వేయికి కొన్ని టార్గెట్స్ దొరికాయి. ఈ పొజిషన్లో వేయి పాన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారు. H captures g6, F captures g6, king g3. ఈ పొజిషన్కి వచ్చినప్పటికల్లా ఇద్దరు టైం ట్రబుల్లో ఉన్నారు. ఇద్దరికి క్లాక్లో టైం 30 సెకండ్స్ కంటే కిందకి పడిపోయింది. కాబట్టి ఇద్దరు ఇంక్రిమెంట్ అయిన 2 సెకండ్స్ మీద ఆధారపడి ఆడుతున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response knight e7, bishop e4, rook d6, attacking the d4 pawn. ఈ పొజిషన్లో వేయి తన రుక్ని e5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఈ గేమ్ని విన్ అవుతారు. ఎలాగో చూద్దాం. Rook e5, rook captures d4, bishop captures g6, knight captures g6, rook f3 check, king g7, rook captures e8. చూసారా, ఈ పొజిషన్లో వేయి ఎక్స్చేంజ్ అప్లో ఉన్నారు, అలాగే 2 పాన్ అప్లో ఉన్నారు. కాబట్టి వేయి ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. వేయి ఈ పొజిషన్లో రుక్ e5 అనే లైన్ని మిస్ అయ్యి ఆడిన move rook c4, defending the d4 pawn, rook e to d8, rook b to b4, king f7, king f3, king f6, king e3. ఈ పొజిషన్లో వేయి రుక్ a4 move ఆడుంటే ఇంకా బాగుండేది, కానీ చెప్పాను కదా ఇద్దరు టైం ట్రబుల్లో ఉన్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response rook 8 to d7, rook b8. ఈ పొజిషన్లో వేయి ఏం ప్లాన్ చేస్తుందంటే గుకేష్ కింగ్ని బ్యాక్ సైడ్ నుంచి ఇలా అటాక్ చేసి చెక్ చేద్దాం అనుకుంటున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response rook e6, king d3, unpinning the e4 bishop, rook e to d6, rook f8 check, king g7, rook back to b8, king f6. ఈ పొజిషన్లో గుకేష్ డ్రాని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ వేయి గేమ్ని ముందుకు తీసుకువెళ్తారు. King c3, rook e6, pawn to f3, defending the bishop, knight d5 check, king b3, knight back to e7, pawn to h4, knight f5, attacking the h4 pawn, king back to c3, defending the c4 pawn twice. ఎందుకంటే c4లో ఉన్న పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది, రుక్తో ఒకసారి అలాగే నైట్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన నైట్తో h4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, నైట్ క్యాప్చర్స్ h4, అప్పుడు వేయి సింపుల్గా తన బిషప్తో c6లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు.
బ్యాక్కి వెళ్తున్నాం. వేయి ఆడిన కింగ్ c3 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response knight back to d6, attacking the c4 rook. ఈ పొజిషన్లో వేయి తన రుక్తో c6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్ c6. అప్పుడు గుకేష్ సింపుల్గా e4లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేస్తారు, అది కూడా చెక్తో. Knight capture c4 check. ఈ చెక్కి వేయి రెస్పాండ్ అయిన తర్వాత c6లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో వేయి c6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. గుకేష్ ఆడిన నైట్ బ్యాక్ టు d6 అనే మూవ్కి వేయి ఇచ్చిన response bishop capture c6, rook c7, rook c5, rook e3 check, king d2, attacking the rook, rook a3, bishop d5, rook d7, rook c6, rook a5. ఈ పొజిషన్లో గుకేష్ మెటీరియల్ డౌన్లో ఉన్నారు కాబట్టి పీసెస్ని ఎంత వీలైతే అంత బోర్డు మీద ఉంచడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి వేయి ఇచ్చిన response bishop back to b3, king e7, rook g8, attacking the g6 pawn, king f6, defending the g6 pawn, rook e8, king f5. ఈ పొజిషన్లో వేయి గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో ఆ వేయికి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో వేయికి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
బిషప్ e6 check. ఈ మూవ్ని చూడగానే గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఇక్కడ గుకేష్ ఎందుకు రిజైన్ చేస్తారో క్లియర్గా ఉంది. వేయి ఆడిన బిషప్ e6 check అనే మూవ్ వల్ల వేయి గుకేష్ కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. అలాగే బిషప్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ తన రుక్ని కోల్పోతారు. అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఈ గెలుపుతో వేయి ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ మాస్టర్స్ని గెలుచుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరిగిన టాటా స్టీల్ మాస్టర్స్లో ఫైనల్స్లో వేయికి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.